వాడు ఎవరు పిల్లవాడు వాడు? ఈ అంత పని చేశాడే వాడు, వేళ్ళు అంతలేడు. వాడు నాయన ఏంటిది, ఎవరు అబ్బాయి అంటే పోతా పోతా ఎవడన్నా అంటే ఏంటంటే ఎవరు అబ్బాయి వాడు అంటే మా తమ్ముడు, వాడి పేరు దావీదులే, మా తమ్ముడు. వాడు ఇప్పుడే కదా, వాడు ఫస్ట్ నుంచి మహా ఫోర్సు. ఎవరు ముందేమంటివి అవమాన పరిస్థితే. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, అవమానపరిచేవాడు అవమానపరుస్తున్నాడు, కృంగిపోతున్నావా? అనుకున్న కార్యం జరగలేదని దిగులు పడిపోయావా? ఎటుపోయినా చేత్కారాలు తిరస్కారాలే, ఛీ ఎంతకాలం ఈ బతుకు అనుకుంటున్నావా? పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు.
దీవెనా
ఎందుకా వేదన పొందిన యాతన
ఆయనే మరచునా పొందినేది.
ఏమండి ఏమండి ఈ పొగడ్తలన్నీ వస్తున్నప్పుడు దావీదు ఎలా ఫీల్ అయి ఉంటాడు? దావీదు మనసు నాకు కొంచెం గ్రహింపు ఉంది. దావీదు ఎలా ఫీల్ అయి ఉంటాడో తెలుసా? వాడు శత్రువు కూలిపోయినప్పుడు ప్రజలంతా వచ్చి దావీదుని పైకెత్తినప్పుడు, దావీదు అన్నలు వచ్చి దావీదుని పొగిడి పొగిడి మాట్లాడుతున్నప్పుడు విర్రవీగి చూసుండడు, ఆకాశం వైపు చూసుంటాడు. లార్డ్, ప్రభువా, ఇది నీదే, ఈ విజయం నాది కాదు నీది. వీళ్ళకి తెలీదు, నన్ను కనపరుస్తు, నాది కాదు నీది, ఇది నీది. నా అవమానాలని పొగడ్తలుగా మార్చావా? నన్ను హేళన చేసిన వాళ్ళ ముందు నా తలనెత్తావా? ఇది నీది, ఇది నీది. సోదరుడా సోదరే, సోదరుడా సోదరే, వేస్ట్ గాడివిరా నువ్వు అనిపించుకొని ఉండొచ్చు.
పనికి మాలిందన్న ఎంతో మంది చేస్తున్నారు, నువ్వు చావట్లేదు అనిపించుకుని ఉండొచ్చు. ఎందుకే నీ బతుకు చావే అనిపించుకోవచ్చు, అనిపించుకొని ఉండొచ్చు. అవి తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్గా కూర్చొని. కొంతమంది నిన్ను సోదరుడు, పెద్ద సోదరుడు, పనికిరాడు, వీడు ఊరకపోయేవాడు, వీడికి తెలివి లేదు, పాడు లేదు, ఎక్కడోళ్ళు చూడు, ఏడోళ్ళు చూడు, ఈడు చూడు, ఈడు బతుకు చూడు అనిపించుకోవచ్చు. ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, తల ఓ మాట పొడుస్తున్నారు ఏందిరా ఈ మాటలతో చంపుతున్నారు నన్ను, ఏడుస్తుండొచ్చు, ఏడ్చుండొచ్చు. కానీ ఒక్క మాట చెప్పని నన్ను, ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంతా నా తండ్రి చూస్తున్నాడు. ఆయన దీనుల దేవుడు, ఆయన దీనుల దేవుడు. గుర్తుపెట్టుకో తమ్ముడు, చెప్తున్నా ఈరోజు ఇంతమంది సమూహానికి చెప్తున్నా, ఎవరు ఎలాంటి అనుభవాల్లో కృంగిపోయి, కుమిలిపోయి, నలిగిపోయి, విసిగిపోయి ఉన్నారో, కొంతమంది అయితే ఈ మాటల గాయాలకి చచ్చిపోతే బాగుండని ఆత్మహత్య ఆలోచన చేయబోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క మాట నన్ను చెప్పనివ్వండి, ప్రాణం తీసుకుంటావు ఏం ఒరిగితే, చచ్చిపోతావు ఏం ఒరిగితే, లేకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళని తిరిగి తిడతావు ఏం ఒరిగితే, ఏం కలత చెందొద్దు. మౌనంగా ఆయన వైపు చూడు, ఆయన వైపే చూడు. ఆయన నిన్ను పైకెత్తిందాక, ఆయన నిన్ను ఎత్తి పట్టిందాక అట్లా ఓపికగా దీనుడివై కాచుకో. అనే మాటలన్నీ అననే విను, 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 విను. స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు. ఆయన నిన్ను పైకెత్తిన నాడు ఆ నోళ్ళన్నీ, అన్న నోళ్ళన్నీ అలాగ ఆశ్చర్యపోతాయి, నోళ్ళు ఎళ్ళబెడతాయి. వీడు వేస్ట్ గాడు అనుకున్నావు ఏందిరా ఇంత పొజిషన్లోకి వెళ్ళాడు, వీడు ఒట్టోడు అనుకున్నావు ఏందిరా వీడు ఇంత ఘనకార్యాన్ని సాధించాడని. దేవుడిని ఎడల చూపేటువంటి కార్యాలను బట్టి వాళ్ళ నోళ్ళు మూతపడతాయి, వాళ్ళ తలలు దించుతాయి. ఎంతమందికి విశ్వాసం ఉంది?